వచ్చినటువంటి మా విలేకరులకు, అదేవిధంగా మా మాజీ కౌన్సిలర్లకు, అదేవిధంగా బీఆర్ఎస్ ముఖ్య నాయకులకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు జరిగినటువంటి మరి అధికార కాంగ్రెస్ పార్టీ ఈ మాట్లాడిన విషయంలో ఖండన ఇస్తూ, బీఆర్ఎస్ మేము తెలంగాణ వ్యాప్తంగా రైతులకు రైతులు గోసపడుతూ ఉంటే మరి ప్రతిపక్షంగా మేము ప్రజలకు సేవ చేయడానికి మేము ఏదైతే మా మాజీ మంత్రివర్యులు ఈరోజు ఉదయం పాత బస్టాండ్ దగ్గర జిల్లా సహకార సంఘం వ్యవసాయ విక్రయ కేంద్రం దగ్గరికి విచ్చేసినాడు. అక్కడ మేమందరం కూడా ఉదయం ఏడు ఏడున్నరకు రావాలంటే అక్కడ రావు. ఎందుకంటే రోజు రైతులు అక్కడ పడి మూడు రోజుల నుంచి రాత్రి అనక పగలనక వాళ్ళు తిండి తిప్పలు లేకుండా అక్కడ వాళ్ళు చెప్పులు లైన్లో పెట్టి ఎరువుల కోసము వాళ్ళు ఉంటున్నారని మాకు తెలిసింది. దాంతో దానికి తెలిసినప్పుడే మేము ఈరోజు ఉదయం పాత బస్టాండ్ దగ్గర వెళ్ళడం జరిగింది. అక్కడ ఉదయం మరి రైతులు అక్కడ చెప్పులు లైన్లో పెట్టి ఆరేడు మంది రైతులు ఉన్నారు. అక్కడ ఏదైతే ఒక వ్యక్తి మూర్చపోయి అక్కడ నాకు ఫిట్స్ వచ్చినాయి, మూర్చపోయి అక్కడ కింద పడి ఉన్నాడు. అక్కడ ఉన్న రైతులు మేము అడిగినాం, ఈయన ఎవరు అంటే రాత్రి నుంచి ఉన్నాడు ఇక్కడ, చలికి ఆయన మూర్చ వచ్చి ఇక్కడ కింద పడి అని చెప్పేసి వాళ్ళు అక్కడ ఉన్న రైతులే చెప్పడం జరిగింది క్లియర్గా మాకు. అక్కడ టూ టౌన్ కానిస్టేబుల్ ఉన్నాడు, అక్కడ ప్రత్యేక సాక్షి. అప్పుడే మేము వచ్చిన వెంబడే మా మాజీ మంత్రి వారు శ్రీనివాస్ గౌడ్ గారు ఇచ్చేసినారు. మరి వారు వచ్చిన వెంబడే అరే నాకు ఆరోగ్యం ఫిట్స్ వచ్చింది, బురుగు వస్తుంది నోట్లకెళ్ళి అని చెప్పేసి immediately one one zero eight phone చేసి అంబులెన్స్ తెప్పించి వారి ఆరోగ్యం పరిస్థితి గమనించి ఇమ్మీడియట్లీ వారికి ఇక్కడ జరిగింది. దీనికి వీరు రైతులకు మేము సేవ చేస్తుంటే రాజకీయం చేస్తాము, ఏమి దొరకక శ్రీనివాస్ గౌడ్కు ఏం దొరకక ఇది దొరికిందని చెప్పేసి ఒక రిక్షా వ్యక్తి అని చెప్పేసి ఆయన అక్కడ పడి ఉన్నాడు. రైతులు వాళ్ళే చెప్పిండ్రు, ఆయన రిక్షా వ్యక్తి రైత ఎవరు అనేది మాకు తెలియదు, ఆ రైతులే చెప్పిండ్రు. ఆయన ఆయన కూడా రైతు, ఇక్కడ మేము ఎరువుల కోసం వచ్చామని చెప్పి వాళ్ళు క్లియర్, వాళ్ళు రైతులు చెప్తేనే మాకు తెలిసింది. ఆయన ఎవరైనా కానీ అక్కడ కింద పడి మూర్చబడినని చెప్పేసి మేము ఆయన ఇమీడియట్లీ వాళ్ళని సహకారం చేయడం తప్పైపోయింది శ్రీనివాస్ గౌడ్కి. అదేవిధంగా కేంద్రము యూరియా ఇస్తుంది కానీ అందరు తెలుసు ఎక్కడి నుంచి వస్తుంది యూరియా ఏంది. మరి మీరు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి మీరు రైతులు ఏదైతే మోసపడుతుందో వాళ్ళు సరైన సమయం వాళ్ళు రైతులు ఇస్తే, అయితే యూరియా ఇస్తే వారు అక్కడ ఏ పండించి వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళకు లేకుండా గత ప్రభుత్వంలో మా కేసీఆర్ ప్రభుత్వంలో ఈ బాధలు లేకుండే ఇప్పుడు ఉన్నాయి. మీరందరూ కూడా తెలంగాణ వ్యాప్తంగా గమనిస్తూ ఉన్నారు, రైతులు ఏ విధంగా గోసపడుతుండ్రు, ఏ విధంగా అలాడుతుండ్రు. దానికి మా మాజీ మంత్రి వారు శ్రీనివాస్ గౌడ్ వస్తే దాన్ని రాజకీయం చేస్తామని చెప్పేసి ఈరోజు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇది సరైన పద్ధతి కాదు. రైతులు రైతుల పక్షాన కానీ ప్రజలకు ఎక్కడ ఉన్నా కూడా మేము బీఆర్ఎస్ పార్టీ నుండి ప్రతిపక్షంగా వాళ్ళ సమస్య పరిష్కరించడానికి ఎక్కడైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఉంటాం. శ్రీనివాస్ గౌడ్ ఒక తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి ఉద్యమ పోరాట యోధుడు. ఆయన్ని ఆయన ఈరోజు నీచమైన రాజకీయ రాజకీయం చేయడం చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్పడము ఇది వాళ్ళకు తగిన కాదు. మీరు భవిష్యత్తులో కూడా మీరు ఈ వాటా వాపసు తీసుకోవాలి. ఒక ఉద్యమ నాయకుని ఆయన పది సంవత్సరాలు మహబూబ్నగర్ని ఏ విధంగా అభివృద్ధి చేసిండు మీరు అందరు కూడా తెలుసు. ఈరోజు మీరేం అభివృద్ధి చేసిండ్రు ఈ రెండు సంవత్సరాల్లో? పది సంవత్సరాల్లో మేము కూడా శ్రీనివాస్ గౌడ్ ఏం చేసిండు చెప్పుకుంటే ఒక వంద ఉన్నాయి. మీరు ఒకటి చెప్పండి, మేము ఇది చేసినామని చెప్పేసి, ఇది అభివృద్ధి చేసినాము అని చెప్పేసి మీరు చెప్పండి. చేసిన దానిలోకే మీరు మళ్ళీ దానిలోకే బోర్డులు వేసుకుంటున్నారు, దానిలోనే చేస్తున్నారు. మీరు మేము మేము తెచ్చిన ఫండ్స్నే మీరు చేస్తా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి శ్రీనివాస్ గౌడ్ మీద బట్ట కాల్చి పైన వేస్తే మాత్రము మేము భవిష్యత్తులో దీనికి మేము ఉండము, తప్పకుండా దాన్ని ఏ చేస్తాం. అదేవిధంగా అమలు కానీ అయితే హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చి ఈరోజు గద్దెనెక్కి మీరు ఆరు గ్యారెంటీలు ఏ విధంగా ప్రజలకు అమలు చేస్తుండ్రు అందరూ కూడా గమనిస్తుండ్రు. ఆరు గ్యారెంటీలు ఏ విధంగా అమలు అవుతున్నాయి, రైతులు ఎంత గోసపడుతుండ్రు, ప్రజలు ఎంత గోసపడుతుండ్రు అందరూ కూడా గమనిస్తుండ్రు. కాబట్టి మీరు మీరు ఏం మీరు అధికారం ఇచ్చిండ్రు, మీరు చేయండి. ఏం సార్ మీరు చేస్తారో అభివృద్ధి చేస్తారో చేయండి, అందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి మీరు ఈ విధంగా చేయడం అనేది తప్పు. భవిష్యత్తులో మళ్ళీ ప్రజలకు ఎక్కడ ఉన్నా కూడా ఏ అవసరం ఉన్నా కూడా మేము తప్పకుండా ప్రతిపక్షంగా మేము ప్రజల కోసం ఉంటాం. శ్రీనివాస్ గౌడ్ గారి విషయంలో మరి ఇంకొకసారి అనవసర అనవసరంగా మాట్లాడితే మాత్రం మేము ఖచ్చితంగా దీన్ని హెచ్చరిస్తున్నాం, ఇంకోసారి మాట్లాడాలని చెప్పేసి కోరుతున్నాం.
ద్వారా మీరు గత వారం రోజుల నుంచి ఈ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు యూరియా కోసం ఎన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారో మీరు సోషల్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా ఈ సమాజానికి ఎన్నో విషయాలుగా చెప్పడం జరిగింది. అయితే మహబూబ్నగర్లో కూడా, ఈ కాన్స్టిట్యూన్సీలో కూడా యూరియా కోసం హన్వాడలో కానీ, మహబూబ్నగర్ మండలంలో కానీ, మహబూబ్నగర్ రూరల్లో కొన్ని గ్రామాల రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒక ప్రజాప్రతినిధిగా పది సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన ఒక నాయకుడిగా తన యొక్క రైతుల కష్టాలు తెలుసుకోవడం ఇక్కడున్న మాజీ మంత్రి గారి బాధ్యత. ఒక ప్రజానాయకుడిగా వారి యొక్క వారి ఎంబడిన రైతుల గురించి తెలుసుకోవడం, వారికి న్యాయం చేయమని ప్రభుత్వానికి విన్నవించడం అన్న బాధ్యత. అందులో భాగంగానే ఈరోజు ఉదయం పాత బస్ స్టాండ్ దగ్గర ఉన్న డీసీఎంఎస్ ఎరువుల కేంద్రం దగ్గరకు వెళ్ళి రైతులు పడుతున్న ఇబ్బందులను తెలుసుకొని ఆ విషయాన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవాలనే ఉద్దేశంతో వారు ఈరోజు పర్యటనకు వస్తే, అప్పటికే వారు రాకముందే ఒక రైతు, రైతు కాకపోతే రిక్షావాడు కావచ్చు, కాకపోతే అక్కడ ఆయనకు రిక్షా వాడాను, కారు నడిపే వాడాను, లేకపోతే హెలికాప్టర్ నడుపుతానో తెలియదు. అక్కడ అక్కడ అందరు రైతులు ఉన్నారు, దాదాపు వంద మంది దాకా రైతులు ఉన్నారు. ఆడ ఎరువుల విక్రయ కేంద్రం ఉన్నది. అక్కడ కామన్గా ఎవరు ఏమనుకుంటారు, అక్కడ రైతులే అనుకుంటారు, రిక్షావాడని ఎవరు తెలియదు అక్కడ. కామన్గా మా మంత్రి గారు అతన్ని అప్పటికే అర్ధ గంట అయింది అంబులెన్స్ ఫోన్ చేసి, మీ దరిద్రం పాలన వల్ల అర్ధ గంట అర్ధ గంట అయినా కూడా అంబులెన్స్ రాలేదు, మీ దరిద్రం పాలన వల్ల అర్ధ గంట కూడా అంబులెన్స్ రాలేదు. ఈయన వచ్చిన తర్వాత మళ్ళీ వన్ జీరో ఎయిట్ ఫోన్ చేసి అంబులెన్స్ తెప్పించి ఆయన కొంత సపర్యలు చేసి మా కార్యకర్తలు మా నాయకులందరూ చేతులు కాళ్ళు రాసి తాళాలు చేతిలో పెట్టి అతను హుటాహుటిగా హాస్పిటల్కి పంపించారు. అది అక్కడ జరిగిన సంఘటన. ఆయన ఏమనుకుంటారు మా మంత్రి గారు, ఎవరు మా మంత్రి గారు ఏమనుకుంటారు, అక్కడ అందరు రైతులు ఉన్నారు, ఎరువుల విక్రయ కేంద్రం కూడా కామన్గా ఎవరైనా సరే రైతు అని అనుకుంటారు. ఎవరి ముఖం మీద రైతు అని రాయరు, ఎవరి ముఖం మీద అయినా రిక్షా అని రాయరు. అది మర్చిపోయి మేము అక్కడి నుంచి మళ్ళీ హన్వాడ వెళ్ళినాం. హన్వాడలో కూడా రైతు సేవా కేంద్రాన్ని సందర్శించినాం. అక్కడ కూడా కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. అక్కడ పదిహేను పదమూడు వందల యాభైకి ఇవ్వాల్సిన బస్తాను పదిహేను వందలకి ఇస్తున్నారు. అక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ మన్నెగొండ దగ్గర ఆగ్రో సెంటర్కి వెళ్ళినాం. అక్కడ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. దాదాపు వందల మంది రైతులు ఉన్నారు. ఒక్కొక్క సెంటర్కు మూడు వందల బ్యాగులు మాత్రం వచ్చినాయి. డిస్ట్రిబ్యూట్ చేయడానికి చేయడానికి అధికారులకు ఇబ్బంది అవుతా ఉన్నది. సమన్వయ లోపం ఉన్నది ఇక్కడ. అధికారులు పట్టించుకుంటలేరు, అధికార పార్టీ నాయకులు ఇక్కడ లేరు. ఇక్కడ ఇప్పుడు ఈ రోజు ఎవరైతే మీడియా సెల్ మాట్లాడతారో వాళ్ళు ఫీల్డ్ తిరగాలి. మీరు రాండి, మీరు రేపు రేపు ఏ గ్రామం చెప్తారో చెప్పండి, మీరు అధికారం ఉన్నారు కదా, మీరు రాండి, మేము వస్తాం. లేకపోతే మీ మీ ఎమ్మెల్యే గారు రమ్మని చెప్పండి, మా మంత్రి గారు పిలుస్తాం. మీరు ఏ ఊరు పెడితే ఆ ఊరికి వెళ్తాం. రైతులందరూ మాకు ఎరువులు వస్తున్నాయి, సకాలంలో అన్ని అందినాయి, మాకు మేమంతా సఫిషియెంట్ ఉన్నామంటే మేము ముక్కు నాలుగు రాసిస్తాం, లేకపోతే మీరు రాయాలి. రైతులందరూ కూడా మాకు సకాలానికి అన్ని అందుతున్నాయి, కరెంట్ ఇబ్బంది లేకుండా ఉంది, రైతు కొనుగోలు కేంద్రం ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అనుకుంటే మాత్రం మేము ఏం చేయమంటే అది చేస్తాం. మీరు అది పట్టించుకోరు. ఎంతసేపు రైతుల గురించి మాట్లాడినా, అభివృద్ధి గురించి మాట్లాడినా, మీరు ఏమైనా పని చేయకపోతే మాట్లాడితే మీరు ఏం చేస్తారు? మాజీ మంత్రి గారు చిట్టా ఇప్పుతాం. ఏముంది ఇప్పండి ఇప్పండి అని చెప్తున్నా. చిట్టా ఇప్పాలా మీరు? ఎందుకు చిట్టా ఇప్పుతలేరు? మా మీద ఏం ప్రేమ మీకు? దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది కదా మీరు వచ్చి, ఇంకా ఇంకా ఎన్ని చిట్టీలు ఉన్నాయి ఇప్పండి, సదా కదా ఇప్పండి, మేము చూసుకునే రెడీ ఉన్నాం. మాజీ మంత్రి గారు చిట్టా ఏముంది ఇప్పండి. మీరు మీ దగ్గర చిట్టా లేదు, బుట్టా లేదు. ఇట్లా ఇదే విధంగా ఐదు సంవత్సరాలు పరిపాలన జరగాలి, ఇదే విధంగా కాలం వెళ్ళదీయాల ఉద్దేశంతో ప్రజలను మభ్య పెడతా ఉన్నారు. మీ దగ్గర ఏ చిట్టా లేదు. అక్రమ కేసులు పెట్టడం తప్ప, పోలీసులు వాడుకోవడం తప్ప, అధికారులు వాడుకోవడం తప్ప మీ దగ్గర ఏమీ లేదు. అది ప్రజలను మీరు పరిశాన్ చేస్తున్నారు. ఏది మాట్లాడినా మాజీ మంత్రి అక్రమం చేసినాడు. తీయండి ఏముందో, గతంలో సార్ ప్రెస్ మీట్ ఇదే విషయం చెప్పినాం, మీరు తీయరు, అది మాట్లాడరు. చేతగాక అవగాహన లేక మీ మంత్రులకు సమన్వయ లోపం ఉంది, మీ ముఖ్యమంత్రికి తెలియదు. ఆయన ఏమంటాడు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన ఒక లీడరు, రామగుండం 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 ఎరువుల ఫ్యాక్టరీ కేంద్రం ఆధీనంలో ఉంది, మరి రాష్ట్రం ఆధీనంలో ఉంది? ఈ రాష్ట్రంలో పరిపాలన ఎవరు చేస్తున్నాడు? మోడీకి అప్ప చెప్పండి. మరి సీఎం గారు పోతారు కదా, ఇప్పటికి యాభై రెండు సార్లు అయింది మోడీ దగ్గరకు ఒకటి రాసి వచ్చాడా రాష్ట్రాన్ని?
చేత కాదు, మీకు అవగాహన లేదు. ముందే ఎవరైనా ఒక ముఖ్యమంత్రి కానీ ఒక మంత్రి కానీ సమీక్ష జరపాలి. పోయిన సంవత్సరం వానలు ఎట్లా పడ్డాయి, ఈ సంవత్సరం ఎట్లా పడ్డాయి, ఎన్ని లక్షల ఎకరాలు సాగైంది, ఇప్పుడు ఎంత అయింది, ఎంత ఎన్ని ఎరువులు మనకు అవసరం ఉంటాయని చెప్పి ఒక ఇంటెంట్ పెట్టి దానికి సంబంధించిన బిల్లు పెట్టి పంపాలి. అది చేయరు. ఏమో అంటే అడిగినాం వాళ్ళు ఇస్తలేరు. అంటే అడిగినాం ఇస్తలేమంటే నువ్వేం చేస్తున్నావు మరి? మా పరిపాలన ఎందుకు అట్లా ఉంది మరి? మా పరిపాలన చేయలే కదా సరే. ఎక్కడో దగ్గర దాగిన వీడియోని తెచ్చి అది చూపిస్తారు. మీ వీడియోలు వందలు ఉన్నాయి. మీ వీడియోలు చూస్తే మీ ముఖ్యమంత్రి గొంతు కోసం కావాలి, అంత గలీజ్ మాటలు ఉన్నాయి రైతులు తిట్టేటివి. అవి కనిపిస్తలేవా మీకు? మాట్లాడితే వ్యక్తిగతం మాట్లాడతారేందా? మేము ఏం మాట్లాడుతున్నాం? ప్రజల గురించి మాట్లాడుతున్నాం. మీరు ఎన్నికల్లో ఏమైతే చెప్పినారో గవి ఏంటి సార్ అని మాట్లాడుతున్నాం. నువ్వు అది మాట్లాడితే మాజీ మంత్రి నన్ను ఇచ్చే, నన్ను తోడపాసం పెట్టే, నన్ను గురాయిని చూస్తే ఇదా భయ మాట్లాడేది? సరే భయ్, మేము తప్పు చేసినాం, మంచి చేసినాం, ప్రజలు మమ్మల్ని దూరం పెట్టిండ్రు. ఐదు సంవత్సరాలు మీకు అధికారం ఇచ్చారు. అదే ఐదు సంవత్సరాలు మిమ్మల్ని అడగమని మాకు అధికారం ఇచ్చారు. మీకు చేయమని చెప్పారు, మాకు చేయమని చేయడానికి అడగమని చెప్పారు. మాకు మా బాధ్యత మేము నిర్వహిస్తాం, మీ మీ బాధ్యత మీరు నిర్వర్తించండి. మేము అడిగింది మీరు చెప్పండి, సమాధానం చెప్పండి, పరిష్కారం చూపెట్టండి. అంతేగాని వ్యక్తిగతమైన దూషణ దిగకండి. ఇది పద్ధతి కాదు, అట్లా కానే కాదు.